హీరో శివకార్తికేయన్ తమిళ హీరో అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమనే చెప్పాలి. అయితే తెలుగులో పలు చిత్రాల్లో నటించి మంచి పేరు సంపాదించుకున్నారు కార్తికేయన్ గారు. కార్తికేయన్ గారిది లవ్ మ్యారేజ్. ఆయన భార్య పేరు ఆర్తి. అయితే వీరిద్దరికీ మోస్ట్ అడోరబుల్ కపుల్ అని తమిళ్లో పేరు. వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. పాప పేరు ఆరాధన, బాబు పేరు గగన్. అయితే ఈరోజు శివకార్తికేయన్ భార్య మూడో బిడ్డకు జన్మనిచ్చారట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తన సోషల్ మీడియా వేదికగా ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నా గుండె ఆనందంతో నిండిపోయింది. జూన్ 2 అనగా నిన్న మా ఇంట్లోకి బేబీ బాయ్ అడుగుపెట్టాడు. మా ఫ్యామిలీ ఇంకొంచెం పెద్దదైందనే చెప్పొచ్చు. ఇలాగే మీ సపోర్ట్ మాపై ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నానంటూ పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు శివకార్తికేయన్ గారు. ఈ పోస్ట్ చూసిన వారంతా కార్తికేయన్ గారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ బాబుకు బ్లెస్సింగ్స్ని అందజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.